ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు గుడ్ న్యూస్, గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ప్రభుత్వం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అందుతుంది. చాలామంది వీడియోస్ చూసినా కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది, మీరు ముందుగానే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో పింఛన్ల పంపిణీ కొనసాగుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఎనిమిది పాయింట్ నలభై ఏడు మంది పింఛన్ లబ్ధిదారుల అకౌంట్లలో డబ్బులు జమ చేసినట్లు అధికారులు తెలిపారు. ఇంచుమించుగా నలభై ఎనిమిది లక్షల తొంభై రెండు వేల మందిలో నలభై ఎనిమిది వేల పదిహేడు లక్ష పది నలభై ఎనిమిది లక్షల పదిహేడు వేల మంది డబ్బులు ఖాతాలో అయితే కనుక జమ చేశామన్నారు. బ్యాంక్ అకౌంట్లు పనిచేయని కారణంగా కొందరికి పింఛన్ డబ్బులు జమ కాలేదు. వారందరికీ మే నాలుగో తేదీన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ద్వారా ఇంటింటికి పంపిణీ చేయాలని నిర్ణయించినట్లు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్ తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం డెబ్బై నాలుగు వేల మూడు వందల తొంభై తొమ్మిది మంది పింఛన్దారులు బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ కాలేదని లెక్క తేల్చారు. సచివాలయ ఉద్యోగులు వీరందరికీ ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. వీరి జాబితాను శుక్రవారం గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంచుతామన్నారు శశిభూషణ్ కుమార్. మొత్తంగా చూస్తే అరవై ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మందికి గాను అరవై మూడు పాయింట్ మూడు ఒక లక్షలు అంటే ఇంచుమించుగా తొంభై ఆరు శాతం మంది లబ్ధిదారులకు అకౌంట్లో డబ్బులు జమ చేసినట్లు తెలిపారు. అలాగే మిగిలిన వారందరికీ కూడా అధికారులు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇస్తా ఉంటున్నారు. ప్రధానంగా దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పింఛన్ ఇంటికి తీసుకువెళ్ళి ఇచ్చారు. అయితే పింఛన్ల విషయంలో కొంత గందరగోళం కనిపించింది. బ్యాంక్ అకౌంట్లో డబ్బులు జమ చేస్తామని చెప్పినా చాలా మందికి జమ కాకపోవడంతో ఆందోళన చెందారు. బ్యాంకులకు వెళితే అక్కడ భారీగా క్యూ లైన్లు కనిపించాయి. కొందరు లబ్ధిదారులకు రెండు మూడు అకౌంట్లు ఉండడంతో ఏ అకౌంట్లో జమ చేశారో కూడా తెలియడం లేదు. బ్యాంకులో కూడా చెక్ చేసుకోలేని పరిస్థితి. కష్టమో నష్టమో కొందరు లబ్ధిదారులు క్యూ లైన్లలో గంటల కొద్దీ నిలబడి అకౌంట్లో చెక్ చేస్తే డబ్బులు జమ కాలేదని తెలిసి నిరాశతో వెనక్కి వెళ్ళిపోయారు. పింఛన్ అకౌంట్కి జమ చేశారని పింఛన్లు బ్యాంక్ అకౌంట్కు జమ చేశారని చెప్పడంతో అందరూ బ్యాంకులో క్యూ కట్టారు. దీంతో అక్కడ రద్దీ పెరిగింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు క్యూ లైన్లు కనిపించాయి. ఓవైపు ఎండలు, వేడిగాలులతో జనాలు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇలాంటి సమయంలో బ్యాంకుకు వెళ్లి పింఛన్ డబ్బులు తెచ్చుకోవడం చాలా ఇబ్బందిగా మారిందంటున్నారు. కొన్ని చోట్ల పలువురు లబ్ధిదారులు బ్యాంక్ అకౌంట్లు రన్నింగ్లో లేవని సిబ్బంది గుర్తించారు. ఆ అకౌంట్లను రన్నింగ్లోకి తిరిగి తీసుకురావాలంటే వంద రూపాయలు, రెండు ఫోటోలు, ఆధార్ కార్డు జిరాక్సులు తీసుకురావాలని బ్యాంకు సిబ్బంది చెప్పారు. అవి తీసుకొచ్చిస్తే రెండు రోజుల తర్వాత బ్యాంకు నుంచి డబ్బులు తీసుకోవచ్చని చెప్పారు. దీంతో చాలామంది నిరాశతో అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మొత్తం మీద పింఛన్ల వ్యవహారం ఈ నెల కూడా తలనొప్పిగా మారింది.